అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించడంతో ప్రవాసులు విజయోత్సవాలు జరుపుకుంటున్నారు. తెలుగుదేశం అధినేత చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడంతో అమెరికాలోని మిన్నెసోటా రాష్ట్ర జంట నగరాలైన మినియాపోలిస్, సెయింట్ పాల్లోని ఎన్ఆర్ఐ, తెదేపా, జనసేన, భాజపా నాయకుల ఘనంగా విజయోత్సవ వేడుకలు నిర్వహించారు. ఎన్నికల్లో పలువురు ఎన్ఆర్ఐలు పోటీ చేసి విజయం సాధించడంపై హర్షం వ్యక్తం చేశారు. వేడుకకు విచ్చేసిన సుమారు రెండు వందల మంది కార్యకర్తలు పసందైన విందును ఆరగించారు. కూటమి విజయం కోసం ఎన్ఆర్ఐలు చేసిన కృషిని ఆన్లైన్ ద్వారా తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ, పామర్రు ఎమ్మెల్యే వర్లకుమార్ రాజా కొనియాడారు.
ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి గెలుపులో మీరందరూ కూడా భాగస్వాములై ఎన్ఆర్ఐలుగా ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని, అదేవిధంగా మీ స్వగ్రామాలకు వచ్చి, మీ నియోజకవర్గాలకు వచ్చి సోషల్ మీడియా వేదికల ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఓటర్లందరినీ కూడా చైతన్యం చేసి కూటమి గెలుపుకు మీరు చేసినటువంటి కృషి మరువరానిది. అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు.